TPN న్యూస్ కి స్వాగతం. నేడు తెలంగాణ వ్యాప్తంగా గుండాల మండల పోలీస్ స్టేషన్లో ప్రజాపాలన దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సైదులు మాట్లాడుతూ ఇక సెప్టెంబర్ 17వ తేదీ సందర్భంగా ఇక ప్రతి సంవత్సరం ప్రజాపాలన దినోత్సవం జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా, ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో సీఎం, మంత్రులు, ప్రభుత్వ విప్, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, అధికారులు జాతీయ జెండా ఎగురవేయనున్నారు. మరోవైపు నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో సీఎం రేవంత్ పాల్గొననున్నారు. ఈ సందర్భంగా అమరవీరుల స్తూపానికి సీఎం నివాళులు అర్పించనున్నారు. ప్రజాపాలన దినోత్సవం గెజిట్ విడుదల. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ 17న తేదీ ప్రకటిస్తూ సోమవారం గెజిట్ జారీ చేసింది. 1948 సెప్టెంబర్ 17న రాచరిక పాలన ముగిసి భారత సమాఖ్యలో భాగమై ప్రజాస్వామిక యుగంలోకి ప్రవేశించిన సందర్భాన్ని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా ప్రజాపాలనా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు గెజిట్లో ప్రభుత్వం పేర్కొంది. కార్యక్రమంలో ఎస్ఐ సైదులు, ఏఎస్ఐ శ్రీనివాసాచారి మరియు ఎస్హెచ్సి శ్రీను, నరేష్, ప్రశాంత్, మధుకర్, కొండల్, వెంకన్న, జహాంగీర్, స్వప్న, శంకర్, వసంత్, ప్రణీత్, పోలీస్ శాఖ అధికారులు, సిబ్బందులు పాల్గొన్నారు.